ఆ స్వామిని చూపిస్తూ ఏం చెప్పారు? మనందరికీ తెలుసు. సినిమా పేరు చెప్తే అందరికి గుర్తొచ్చేస్తుంది, పాట పాడితే సినిమా గుర్తొచ్చేస్తుంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గుర్తురారు, దురదృష్టం. ఏమిటి ఆ పాట? దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం శంకరాచిత పాద దళనం లంకా విశోషణం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం వెంకటేశం విబుధ వినుతం రామం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. కదా ఇలా ఆనందించడానికి కదండి జీవితం, ఇలా ఆస్వాదించడానికి. నందతి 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 నిత్యం అన్నారు. కాబట్టి కాశీకి మరో పేరేమిటి? వారణాసి. ఇంకో పేరేమిటి? అవిముక్త. ఇంకా ఆనందవనం. ఆనందవనం. వారిది మాది అలా కాశీ బంధం. కాశీ అంటే అందరికీ విశ్వేశ్వరుడు గుర్తొస్తాడేమో, నాకు జగన్నాథుడే గుర్తొస్తాడు. మరి చక్కగా కాశీలో కార్తీక మాసం ఏమిటో అమ్మమ్మ గారింట్లో తిరిగి తిరిగేసాం. ఒట్టుగా చెప్తున్నానమ్మా, ఏమిటో ఆ కారిడార్లో అయ్యి అమ్మమ్మ గారింటికి వెళ్ళి వచ్చినట్టే. కనీసం వారు మాకు ట్యాగ్ ఇవ్వాలి, ఇవ్వడం కుదరలేదు. అయినా సరే ఎవడు ఆపేవాడు లేడు. ఎదురే మాకు లేదు, మమ్మల్ని ఎవరు ఆపలేరు అన్నట్టు అలా తిరిగేసి అంత హడావిడిలో అసలు ఏంటి ఇంత ఎవ ఇంతవరకు మనందరికీ కాశీ విశ్వేశ్వర అంటే మనకి భద్రాచలం రామద రామచంద్రమూర్తికి పట్టాభిషేకం తెలుసు, కానీ కాశీలో విశ్వనాథుడికి సువర్ణ పట్టాభిషేకం స్వామివారికి, ఆ కిరీటం ధారణం అదంతా మరి ఆ మే మేము వారి యొక్క పుణ్యాన మేమంతా ప్రత్యక్షంగా ఉండి స్పర్శించి దర్శించి ఆ శ్రవణం చేసి చెప్పండి, ఏదో అన్నమయ్య చెప్పినట్లుగా ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. కాబట్టి అలాగా మనం ఈ విశ్వంలో ఉన్నందుకు ఆ విశ్వేశ్వరుని సేవిస్తూ, ఈ జగత్తులో ఉన్నందుకు జగన్నాథం గారి మాట వింటూ మరి కదూ, వారెవరిని దువ్వరు, కానీ దువ్వకుండానే దువ్వ నుంచి వచ్చేసి ఇలా నవ్వుతూ ఉంటారు. కాబట్టి దువ్వరు నవ్వరు, దువ్వరు రువ్వరు, నేను రువ్వుతాను, వారు దువ్వకుండా నవ్వుతూ ఉంటారు. కాబట్టి మనం అందరం ఇలా సంతోషంగా ఉంటూ వచ్చే తరం కూడా ఈ ఆనందాన్ని కొనసాగించేలాంటి ఆరు బలాలు మనం కలిగి ఉండాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ. ఈ ఆరు బలాలు ఉంటేనే మనం ఉంటామండి. లేకపోతే ప్రమాదం ఎలా వస్తుందో కారిచ్చులా చెప్పలేమండి. మనం అంతా సత్వగుణంలో అంతా బాగానే ఉందనుకుంటున్నాం, కానీ ప్రపంచం అలా లేదండి. వారు తమో గుణంతో రజోగుణంతో జంతువుల్ని తినకపోతే వారికి ఫంక్షన్ లేదు, జంతువుల్ని తినకపోతే వారి జీ జీవనమే లేదు. అటువంటి వారు ప్రపంచంలో పెరుగుతున్నారు. అది ప్రపంచానికి మంచిది కాదు, మన దేశానికి అసలు మంచిది కాదు. కాబట్టి మనం భీష్ముడు చెప్పాడు, భీష్మ పితామహులు, if you want peace then ready for fight, if you want peace then ready for fight. కాబట్టి మనం చాలా మానసికంగాను గట్టిగా ఉండాలి, శారీరకంగాను దృఢంగా ఉండాలి. అలాగే కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం చూసుకోవాలి. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేయిస్తాను. చేతులు పెట్టుకుని కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే. హిందూగా జన్మించిన నేను, హిందుస్థాన్లో జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. ఇంక పెళ్ళై కనాల్సిన వాళ్ళు ఉంటే అది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మనం మనం చూడండి, మనం బాగున్నాం కాబట్టి మాట్లాడుకుంటున్నాం. ఈ సంతోషం కొనసాగాలి, ఈ ఆనందం అలా వెల్లివిరియాలనే నేను ఎప్పుడూ ఇంతమంది తల్లుల మధ్యలో ఆనందంగా చెప్తున్నాను. మనం ఇతరుల ఆనందం, ఇప్పుడు ధర్మం అంటే ఏమిటో శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు అంటారు, నువ్వు ఎప్పుడో ఏదో పుణ్యం చేసావు, కానీ ఎవరో నీ వలన బాగుపడి ఎవరో నీ వలన ఆనందపడితే నువ్వు ఆనందపడతావే, అదే ధర్మం అంటారు.
తల్లికి బాగోలేదు, సరైన బట్టలు లేవు, మూలపడి ఉంది. పిల్లవాడికి ఎవరో బట్టలు పెట్టారు పుట్టినరోజు, వాడికి ఏదో స్వీట్లు పెట్టారు, వాడు వచ్చి అమ్మ అని కౌగిలించుకున్నాడు, తల్లికి ఆనందం. ఈవిడ తినలేదే, కొత్త బట్టలు ఈవిడికి కాదే. అలా అలా సంతోషపడతాడంట రామచంద్రమూర్తి. అదే బాధ వస్తే ఎలా బాధపడతారంటే బబూవహ అంటారు. ఎలా బాధపడతారంటే ఓ పిల్లవాడు టక్క టక్కమని వస్తున్నాడంట, పోలీస్ అయ్యాడు. ఆ పక్కింటి ఆవిడ పెద్దావిడ, ఈ అబ్బాయే కదూ, మీ అబ్బాయి కదూ, చిన్నప్పుడు బావిలో పడిపోయాడు కదూ అంటే అవునమ్మ. ఏడు ఇప్పుడు ఏడుస్తుంది ఆవిడ, ఏడు ఎప్పుడు వాడు, వీడు ఇప్పుడు పెద్ద పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు అంటే అమ్మ అంతే. అలా నేను కూడా పడిపోయానండి చిన్నప్పుడు, అదో స్వీట్ మెమరీ. గోళం అంటారు కదా, నీళ్లు, దాని మీద నుంచున్నా, మా అమ్మ బట్టలు పిండి ఇస్తుంది, ఆ తాడు మీద ఆరేస్తున్నా, నిండుగా నీళ్లున్నాయి, జారిపోయాయి. ఇలా ఇచ్చింది, మనం లేము. ఏడు పిల్లోడు, మా అమ్మ తెలివైంది, లేచి నుంచుంది, అమ్మ వీడు ఇందులో ఉన్నాను తీసింది, అందుకని ఇక్కడ నుంచున్నాం, మా అమ్మ పుణ్యం మరి కదూ. కాబట్టి అమ్మ లేకపోతే మనం లేం కదండి, కదా. అందుకని కదూ శంకర్ల వారు అంత బాధపడ్డారు. మాతృపంచకం నేను ఒక్కసారన్నా చదివానన్న వాళ్ళు చేయొద్దండి, అది ఏమిటో తెలుసు అన్న వాళ్ళు చేయొద్దండి, పోనీ చదవకపోయినా మళ్ళీ చదువుతా అన్న వాళ్ళు చేయొద్దండి, ఒకసారన్నా చదవండి. ఐదే అమ్మ. కాబట్టి మీరంతా అమ్మలు. అమ్మ వచ్చే తరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని మీరు మీ పిల్లలతో మాట్లాడండి. ఏమని మాట్లాడాలి? అన్ని మతాలు ఒకటి కాదు అని చెప్పండి. అది ఏదన్నా భావన ఉంటే నేను చాలా కటువుగా చెప్తాను, ఇలా మెత్తగా చెప్పను, మీకు తెలుసు నా వీడియోలు చూసిన వాళ్ళే. అన్ని మతాలు సమానం అంటే మూసి ఖాళీగా ఉంది, మూసుకుని దూకేయండి. పచ్చి అబద్ధం కదా, పచ్చి అబద్ధం కదా. ఇంటర్వ్యూలోనే ఆ పిల్లలతో చెప్పాను, ఐదు వేలు సమానమా చెప్పండి? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎలా అవుతుందండి? సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే మనం ఎక్కడా? మా దేవుణ్ణి నమ్మకపోతే నాశనం అయిపోతామని చెప్పే వాడెక్కడా? దైవాన్ని ఏ రూపంతో ఏ పేరుతో అయినా కొలవచ్చు, తలవచ్చు, పిలవచ్చు అని చెప్పే మనం ఎక్కడా? ఓ రెండు అక్షరాల పేరు పెట్టి అదే ఫైనల్, లేకపోతే నువ్వు నశించిపోతావని చెప్పే వాడెక్కడా? నరకానికి వెళ్తావని చెప్పే వాడెక్కడా? మనం చెప్తాం ఏకం సద్విప్రా బహుధా వదంతి అని చెప్పి. మనకి సంస్కృతంలో ఒక ఒక పద్యం ఉందండి, అది రికార్డ్ చేశాం, తర్వాత రిలీజ్ అవుతుంది. అది ఏమిటంటే భగవంతుని చేరడానికి మార్గాలు ఉన్నాయి, ఆయనకి చాలా పేర్లు ఉన్నాయని అద్భుతంగా చెప్తారు. ఏంటంటే ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. నాన్న కారు వచ్చిందా, నాన్న ఆ పుస్తకాలన్నీ ఇచ్చేయాలి, ఒక్క బుక్ పెట్టుకుని అన్నీ ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి. నాకు ఇష్టమైన పుస్తకం అండి అది. మా నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు అందరికీ పంచిపెట్టాను, అలా పంచిపెడుతున్నా ఇరవై ఏళ్ళుగా. మీ అందరి దగ్గర ఉండాలి, అందరి దగ్గరికి సరిపడ తేలేదు నేను. ఇంతమంది మంచి తల్లులు వస్తాను అంటే అవన్నీ ఎత్తుకొచ్చేవాళ్ళం సంచిలో, కొన్ని తెచ్చాం.
బుర్ర వాడి ఉండాల్సింది, ఎందుకంటే ఉపవాసాలు కదా. మొన్న కృష్ణాష్టమి నీళ్లు తాగకుండా ఉపవాసం, నిన్న ఏకాదశి ఉపవాసం, రెండే, ఒకటి ఉపవాసం, రెండోది ఉపన్యాసం, ఇగో మధ్యలో ఈ విన్యాసం. అమ్మ ఇది నాకు చాలా ఇష్టమైన పుస్తకం నాన్న. ఇంకా రెండు ఇంకా లేవా? ఒకటన్నా ఉందా? వాళ్ళకి లేకపోయినా పర్లేదు ఇచ్చే. వారు ఎలాగ లోకల్, నేను వారు, వారికి మళ్ళీ ఇద్దాం.
సగభాగానికి ఇచ్చేసారు, సగభాగాన్ని ఇచ్చేసారు.
ఆహా అమ్మయ్య, అయితే ఇచ్చినట్టేగా.
ఫ్యామిలీ ప్యాకేజీలో వచ్చేసింది.
అమ్మ బతికిపోయాం. వారి చివర వారికి ఇచ్చే, రైట్, న్యాయం అక్కర్లే, ఇచ్చే, రైట్, బతికిపోయాం. పోన్లే, వీరే పంచపాండవులు ఐదు తెచ్చారు వీళ్ళు. నేను పుస్తకం పేరు వాళ్ళకి చెప్పలేదు. పుస్తకం పేరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి. నాకు చాలా ఇష్టం. ఎంత బాగా ఓపికగా ఓర్పుగా సమాధానాలు చెప్తారో. పక్కింటి పశువులు వచ్చి మన మన పెరట్లో మేస్తే ఏం చేయాలి? ఇప్పుడు అది కూడా ప్రశ్నే ప్రశ్నే. భార్య సరిగా లేకపోతే, భర్త సరిగా లేకపోతే, ఒకవేళ మరిది పిల్లలు మన పిల్లలు కొట్టుకుంటే, ఏంటి ఎంత బాగా ఒక తాతగారు ఒళ్ళో కూర్చోబెట్టుకు చెప్పినంత అందంగా చెప్తారు. నాకు చాలా ఇష్టం. ఇది మన సుల్తాన్ బజార్లో దొరుకుతాయి. ఎక్కువ తెచ్చి ఉండాల్సింది. అయ్యో మా దగ్గర రెండు వందలు ఎన్నో ఉన్నాయి. మొన్న ఆ రోజు పంచిపెట్టాం ఒకటో తారీఖున. సరే మీరు మీరు తర్వాత అన్నా తీసుకోండి, లోకలే కాబట్టి నాకు ఇష్టం. మీరు కూడా ఫాలో అయితే కుటుంబ వ్యవస్థ నిలబడుతుంది అమ్మా. అందుకని మనం అందరం మనం మనలా ఉంటూ పిల్లలతో చెప్పాలి. అన్నీ ఒకటని చెప్పడం వలన మన పిల్లలు కూడా మంచి కుటుంబాల్లో, సంస్కారవంతమైన కుటుంబాల్లో పుట్టిన పిల్లలు కూడా బయట స్నేహాల వలన ఏమైపోతుందంటే తిడితేనేమో ఫీల్ అవుతారు. అదేదో సామెత ఉంది చూడండి, తింగర మొగుడు, అదేదో ఉంది జాగ్రత్త మొగుడు, కొడితే ఏడుస్తాడు, చెబితే అలాగా మన వాళ్ళకి చెబితే ఒక ఏడుపు, చెప్పకపోతే ఒకటి. సినిమాలు చూస్తే అలా ఏడుస్తాయి, బయట ఫ్రెండ్షిప్ అలా ఉంది. నేను కొంచెం కటువుగా చెప్తాను, బట్టలెస్సు బొట్టులెస్సు, స్లీవ్లెస్ సిగ్గులెస్, బ్యాంగిల్లెస్ బ్రెయిన్లెస్, టోటల్లీ యూజ్లెస్. మరి సినిమాలు చూసి కదండి అలా తయారైపోతున్నారు, టీవీలు చూసి పక్క వాళ్ళ వలన. కానీ మనం మన కట్టు, మన బొట్టు, మన జుట్టు సరిగా ఉంటేనే పర్ఫెక్ట్, లేకపోతే కట్టు. ఆ తర్వాత చేస్తాడు వాడు హట్టు. ఎందుకంటే శ్రద్ధ అనే పిల్ల, బాంబేలో ఉండే పిల్ల, ఎవడో యాప్లో ఒకడు పరిచయం అయితే వాడిని తోపు అనుకుని పోపుల పెట్టిలో డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయింది, ఢిల్లీ వెళ్ళిపోయింది గల్లీ నుంచి. వెళ్ళిపోతే వాడు వాడు అనుభవించిన తర్వాత పెళ్ళి అన్నది. పెళ్ళి ఏమిటి, అది మాకు లొల్లి అని దాని అకౌంట్లోంచి, ఆ పిల్ల అకౌంట్లోంచే ఒక ఫ్రిడ్జ్ బుక్ చేసి, తర్వాత వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే పిల్ల ఎత్తట్లేదు. ఆరు నెలలు అయింది పిల్ల నుంచి ఒక్క ఫోన్ కూడా రావట్లేదని వచ్చి ఎంక్వైరీ చేస్తే, మీ పిల్లని చంపి అప్పుడే నెల రోజులు పైన అయిపోయింది, ముప్పై ఆరు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి రోజుకో ముక్క అటు ఇటు ఢిల్లీలో గల్లీ గల్లీకి విసేసి అన్నాడు. శ్రద్ధకు ఆ విధంగా శ్రద్ధ పెట్టేశాడు.
మొన్న సూట్ కేసులో వచ్చేసింది. కాబట్టి పిల్లల్ని పెంచేది అందుకోసం కాదు కదా, అందుకని పిల్లలకి చెప్పాలి, ఆ నాన్న ఇది గుడి, ఇక్కడ దైవం విగ్రహ రూపంలో ఉంటాడు, అందరికీ నిగ్రహాన్ని ఇస్తుంటాడు. ఆ, బ్రాహ్మణుడు ఒక్కడనే కాకుండా అందరినీ కూడా ఆయన కాపాడుతుంటాడు. ఆ మాటకు వస్తే బ్రాహ్మణుడు పూజ చేసేటువంటి రాముడు వాళ్ళ కులంలో పుట్టలేదురా, ఆ? కృష్ణుడు వాళ్ళ కులంలో పుట్టలేదురా, ఆ? కానీ వాళ్ళు పూజ చేస్తారు, వాళ్ళ కులమే అయినప్పటికీ రావణాసురుని తగలెడతారా, గుణమే ముఖ్యమని చెబుతారా అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనం మనం చేయకపోవడం వల్ల ఏమవుతుంది, ఎవడికి వాడు చిన్న పట్టుకు శ్రీరామ రక్ష అని ఎవడికి వాడు గిరి తీసుకుంటున్నారు. మళ్ళీ ఇందులో మళ్ళీ మనకు కోపాలు వచ్చేస్తుంటాయి. ఈగోకి ఇచ్చిన ఇంపార్టెన్సు ఈశ్వరుడికి ఇవ్వట్లేదు. ఆ పడవ ఆ పక్కన పైన ఇద్దరు ఉన్నారు, కింద ఇద్దరు ఉన్నారు. ఈ పక్కన చిల్లు పడితే మా వైపు బాగానే ఉన్నా, ఏంటి బాగున్నావా, బుద్ధుందా? అటు చిల్లు పడితే నువ్వు నువ్వు ములగవా? కాబట్టి దేశంలో ఏ మూల ప్రమాదం వచ్చినా అది మన మీదకి వస్తుంది. కాబట్టి మనం అందరం గట్టిగా ఉండాలి, ఏక మనస్కులమై ఉండాలి. మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకునే విషయంలో ఈగో ఏమన్నా ఉంటే అది ఈశ్వరుడికి అప్పగించి మనం మన వాళ్ళని అందరినీ కలుపుకుని వెళ్ళాలి. వేదంలో చెప్పిన మాట సంగచ్చత్వం సంవదధ్వం. మేము ఒక అభయ హిందూ సేన అని ఒక సంస్థ పెట్టాం, దాని పైన లోగో పైన అదే ఉంటుంది. కాబట్టి మనం అందరినీ కలుపుకుంటూ వెళ్దాం. ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తాను. యం వైదికామంత్ర ఋష పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో అనిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి సైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైనా సత్శ్రీ అకాలేతి చ సిక్కసంతా. శాస్త్రేతి కేచిత్ కచితిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం సయ్యేవ ఏక ప్రభురద్వితీయ. అంటే స్వామి, నిన్ను కొందరు శివ అని పిలుస్తారు, కొందరు విష్ణు అని పిలుస్తారు, కొందరు అమ్మ అని పిలుస్తారు, కొందరు గణపతి అని, కొందరు కుమారస్వామి అని పిలుస్తారు. ఎవరెన్ని విధములుగా పిలిచినా నువ్వు అద్వితీయుడైన పరమాత్మ నీ ఒక్కడివే అని. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములించి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. కాబట్టి మనం అందరం కూడా ఆ ఏకరూపమైనటువంటి ఆ పరమాత్మని అనేక రూపాల్లో అజాయమానో బహుధా విజాయతే అని అందరిలో ఆయన్ని దర్శిస్తూ మనం అందరినీ కలుపుకుంటూ దృఢంగా తయారై వచ్చేటువంటి తరాన్ని కూడా దృఢంగా తయారు చేయాలని కోరుకుంటూ ఒక్క మంత్రం చెప్తాను. అందరూ నమస్కారం మొదలు పెట్టండి. ఇది చెప్పి వెళ్ళకపోతే నాకు కూడా తృప్తి ఉండదు. మీకు చెప్పగానే నవ్వు వస్తుంది, భగవంతుడి మీద లవ్ వస్తుంది. నేను బాల్యంలో నేర్చుకున్నది ఇది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇంకా వెళ్ళకపోతే నేను అయిపోతాను అలుసు. ఇప్పుడు భోజనంలో పోస్తారు పులుసు. శ్రీమద్ రమారమణ గోవింద హర హర మహాదేవ. అమ్మ చాలా సంతోషం. ఎవరికి ఇవ్వలేదా? ఇచ్చేసే అమ్మ. మనం మళ్ళీ కలుద్దాం. మీరు గ్రేటు, మాకు అక్కడ అయిపోతుంది లేటు, మీకోసం వెయిట్ చేస్తుంది ప్లేటు, అక్కడ వెయిట్ చేస్తారు మా సేటు అమ్మ. అందుకని మీ అందరి దగ్గర నా నెంబర్ ఉంది, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. గోవిందా జగన్నాథ్ హరే.
చాలా చాలా కృతజ్ఞతలండి శ్రీ Radha Manohar Das గారికి. ఆయన ఇవాళ రెండు కార్యక్రమాల్లో ఆ, పాపం ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు కూడా చాలా అభిమానంగా పిలిచారు, ఆయన వెళ్ళాలి, అందువలన ఆయనకు కూడా కృతజ్ఞతలు. ఒక్క రెండు నిమిషాలు కూర్చోండి, అయిపోతుంది. పూర్ణాహుతి అవ్వగానే మీరంతా వెళ్దురు కానీ.
ఇప్పుడు ఒ- ఒక్క నిమిషం ఉండండి. శ్రీ
అమ్మ, అమ్మ, పాపం బాగాలేదు.
సార్, నేను మీకు పంపిస్తాను
ఏం పర్లేదు, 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 మళ్ళీ మళ్ళీ కలుస్తాం అమ్మ.
ఒక్కసారి మీకు
నాన్న, హరే కృష్ణ పిల్లలు, హరే కృష్ణ. అమ్మ, అమ్మ, ఓ పని చేయనా, కొన్ని పెట్టుకుని కొన్ని అయినా అందులో ఉంది నా నెంబర్.
ఏమంటే ఒక్కసారి అందరూ కూర్చోండి అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క రెండు నిమిషాలు పూర్తి చేసేద్దాం.
అమ్మ అమ్మ, హరే కృష్ణ అమ్మ, ఆగించేసి మూడు నెలలు పెట్టు బాగా. అమ్మ హరే కృష్ణ. ఆ ఏకాదశి పేపర్ నా నెంబర్ ఉంది తల్లి. అమ్మ హరే కృష్ణ, అమ్మ హరే కృష్ణ, అమ్మ కొన్ని ఉన్నాయిగా, ఆ పేపర్లో ఉంది నా నెంబరు. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
అంటే ఒక్క నిమిషం కూర్చోండి. ఇప్పుడు మనకి విషయాలు చెప్తాను మీకు.
తల్లి బంగారు తల్లి, బాగున్నా బాగున్నా? మా పెద్ద పిల్ల మరి ఎటు మనం ఇదేనా?
మీకేం